IVF చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత 5 నెలల క్రితం అంటే సినిమా నటులకు ప్రభుత్వం ఇచ్చే గౌరవ పురస్కారం నంది అవార్డులకు బదులు గద్దర్ అవార్డులు ఇస్తామన్నారు. కానీ మీరు ఇప్పుడు దాకా ఎందుకు యాక్సెప్ట్ చేయలేదు అని చెప్పేసి ఇవాళ స్టేట్మెంట్ సీఎం అన్నారు. ఏం చెప్తారండి? ఎందుకు మీరు ఆయన వర్డ్స్ని ఎందుకు స్వీకరించలేదు?
ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఆ మాట అంటారు? ఏ ఉదయం లెగిస్తే సురేష్ బాబు కలుస్తున్నాడుగా, ఉదయం లెగిస్తే వెంకటేష్ బాబు కలుస్తున్నాడుగా, ఉదయం లెగిస్తే దిల్ రాజు గారు కలుస్తున్నారుగా. వాళ్ళు పర్సనల్ పనులకి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తున్నారు కదా, మరి అప్పుడు వాళ్ళతో ఎందుకు మాట్లాడలే? నేను అడుగుతున్నా.
ఓకే.
రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు మైక్లో చెప్పిన మాట బాగానే ఉంది. వాళ్ళు పబ్లిక్గా వచ్చి మిమ్మల్ని అడుగుతున్నారు రేట్లు, మీ ఇష్టం వచ్చిన రేట్లు మీరు ఇస్తున్నారు, వాళ్ళకి అన్నీ ఇస్తున్నారు. అన్నీ చేస్తున్నప్పుడు మీరు వాళ్ళని అడగాలి కదా, అది అవునా కదా? సినీ ఇండస్ట్రీ అందరినీ కలుపుకొని జాయింట్ మీటింగ్ పెట్టాలి. మీరు ఎప్పుడైనా పెట్టారా? గత కాంగ్రెస్కి ఈ కాంగ్రెస్కి తేడా కనబడుతుంది.
ఓకే.
గత రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్కి, కిరణ్ కుమార్ రెడ్డి గారి కాంగ్రెస్కి, రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్కి తేడా కనబడుతుంది. ఇది రాహుల్ గాంధీ గారి కాంగ్రెస్లో లేదు, నేను ఒప్పుకోను.
ఓకే.
ఎందుకంటే మీరు సినిమా ఇండస్ట్రీలో చిన్న సినిమా నిర్మాతలు ఉన్నారు, డిస్ట్రిబ్యూటర్లు ఉన్నారు, ఎగ్జిబ్యూటర్లు ఉన్నారు, అందరిని పిలకుండా మీరు నలుగురు ఐదుగురిని మీరు ఎందుకు 10 సార్లు పిలిపించుకుంటున్నారు, 10 సార్లు మీరు మాట్లాడుతున్నారు? సినీ ఇండస్ట్రీకి సంబంధం లేని వాళ్ళకి ఎఫ్డీసీ చైర్మన్ ఎలాగిచ్చారు? సినీ ఇండస్ట్రీకి సంబంధం ఉన్న వాళ్ళకి ఎఫ్డీసీ చైర్మన్ ఇవ్వండి. ఎఫ్డీసీ చైర్మన్ అంటే వాళ్ళది. ఆ ఎఫ్డీసీ చైర్మన్ మా సినిమా ఇండస్ట్రీలో బాధల్ని కష్టాల్ని మీకు చేర్చేవాడు. మీరు ఎవరినో తీసుకొచ్చి మీకు బయట మీ తాలూకా లెవెల్లో తీసుకొచ్చి పెడితే it's not correct. ఇది కరెక్ట్ కాదు. ఇది రేవంత్ రెడ్డి గారికి నేను అడుగుతున్నా. రేవంత్ రెడ్డి గారు, నేను కాంగ్రెస్ పార్టీలో, నేను ఆల్రెడీ పుట్టి పెరిగింది కాంగ్రెస్ పార్టీలో, కానీ 100% మీరు సినీ ఇండస్ట్రీని అందరినీ పిలండి, చాంబర్కి లెటర్ పంపించండి, అందరినీ రమ్మని చెప్పండి, చిన్న సినిమా నిర్మాతల్ని పెద్దవాళ్ళని అందరినీ రమ్మనండి. మీరు వాళ్ళు ఎవరో వస్తారు, వచ్చి దండ వేస్తారు, మీకు సన్మానం చేస్తారు, కలుస్తారు. వాళ్ళు మీరు ఏదైనా మీరు ఎవరిని రమ్మనంటే మీకు ఎవరు కావాలంటే వాళ్ళకి ఏదైనా ఇస్తామని అంటారు. మీరు వచ్చి రేట్లు చూస్తే విపరీతంగా ఇస్తున్నారు. చిన్న సినిమా నిర్మాత బతకాలా చచ్చిపోవాలో తెలియని పరిస్థితిలో ఉన్నాడు. నేను ఇది ఎగ్జిబ్యూటర్ ఉండాలా పోవాలా అర్థం లేని పరిస్థితిలో ఉన్నాడు. ఈరోజు రేట్లు అనేది చిన్న సినిమా ఏం నిలబడుతుంది మార్కెట్లో? ప్రేక్షకుడు ఎంత ఇబ్బంది పడుతున్నాడు. entertainment అనేది కూడా ప్రేక్షకుడు భారమే కదా. 450 రూపాయలు రేట్ ఏంటండి మీకు? ఎందుకంటే 450 రూపాయలు రేట్ ఇస్తున్నారు? 225 రూపాయలు రేట్ హైయెస్ట్ ఉండాలా? లోయెస్ట్ రేట్ 75 రూపీస్ ఉండాలా? బీ క్లాసులో 50 రూపాయలు ఉండాలా? హైయెస్ట్ రేటు 125 ఉండాలా? ఆ మాత్రం కూడా మీరు తెలుసుకోకుండా మీరు ఇష్టం వచ్చిన రేట్లు ఇచ్చేయడం. వాళ్ళు అడుగుతున్నారండి, అడిగితే ఎవరు వచ్చారు, మా రెడ్డి వచ్చాడని చెప్పేసి మీరు రేట్ ఇవ్వడం, మా క్యాస్ట్ వచ్చింది కాదండి. అది సినీ ఇండస్ట్రీలో అందరినీ పిలుచుకుంటూ వెళ్ళాలి. మొన్న 10 మంది వచ్చారండి, 10 మందిలో ఒక చిన్న సినిమా నిర్మాత ఎవరైనా ఉన్నారా? మీరు ఎందుకు అడగట్లే, ప్రశ్నించట్లే? ఏమండి అందరినీ తీసుకొచ్చారా, మీ చిన్న సినిమా నిర్మాతలు ఏరి, డిస్ట్రిబ్యూటర్లు ఏరి, ఎగ్జిబ్యూటర్లు ఏరి అని అడిగారా మీరు?
ఆ ఫెడరేషన్ వ్యక్తి వచ్చాడు. ఆ ఫెడరేషన్ వ్యక్తికి ఇప్పుడు ఏంటి ఉంది పరిస్థితి? ఈరోజు చిత్రపూర్లో ఏం స్కాములు జరుగుతున్నాయి, ఈరోజు పరిస్థితులు ఎంత ఎంత కష్టాలు ఉన్నాయి. మళ్ళీ అక్కడికి వచ్చి అక్కడ ఫెడరేషన్ ఓపెన్ చేశారు. ఇక్కడ స్థలాలు కాజేశారు, అక్కడ స్థలాలు కాజేయాలి ఆంధ్రప్రదేశ్లో. ఏమండి ఇలా ఎంతసేపు ఈ నాయకులందరూ స్థలాలు కాచేయాలా, మీ దగ్గర మొత్తం దోచుకోవాలా, వాళ్ళు ఇల్లులు కట్టుకోవాలా? పేదవాడు బతుకు పేదవాడు బతికే ఉండాలా? అంటే మీకు పోస్ట్ ఎవడైతే ఉన్నాడో వాడు బతుకుతూ ఉండాలా? నేను ప్రొడ్యూసర్ కౌన్సిల్ జాయింట్ సెక్రటరీగా నాకే మీరు అపాయింట్మెంట్ ఇవ్వలేదు.
అడిగారా మీరు?
నేను అడగలేదు, ఇవ్వాలి, రైట్ అది.
Okay
మీరు అడగాల్సింది ఆఫీస్ బేరర్లు ఎందుకు పిల్లలేదని అడగాల్సింది. మీరు ఒక సెక్రటరీకి ఎలాగిస్తారు, ఒక ప్రెసిడెంట్కి ఎలాగిస్తారు? Is a right. మీరు ఈరోజు మాకు గద్దర్ అవార్డుల కోసం మీరు మాట్లాడతారు రేవంత్ రెడ్డి గారు. కనుక గద్దర్ అవార్డుల కోసం వాళ్ళకి ఆ పెద్దవాళ్ళకి నచ్చకపోవచ్చు, మాకు నచ్చింది. గద్దర్ గారి పేరు మీద అవార్డులు ఇవ్వడం అనేది మాకు నచ్చింది. బడుగు బలహీన వర్గాల పేరు మీద ఆయన పేరు మీద అవార్డు ఇవ్వడం అనేది ఎన్నో సూపర్ డూపర్ హిట్ సాంగ్స్ పాడిన వ్యక్తి, ఆయన telangana కు ఎంతో త్యాగం చేసిన వ్యక్తి, అలాంటి వ్యక్తి పేరు మీద అవార్డులు ఇవ్వడం అనేది నేను స్వాగతిస్తాను. కానీ నేను స్వాగతిస్తాను అంటే సారీ, నేను అంటే మేము కొంతమంది స్వాగతిస్తాం, కొంతమందికి ఇష్టం లేకపోవచ్చు. మరి దాన్ని మీరు ఈరోజు దాకా వాళ్ళు పిలుస్తున్నప్పుడు ఎందుకు మాట్లాడలే? మీరు ఛాంబర్ని, కౌన్సిల్ని, జాయింట్ కౌన్సిల్ మీటింగ్కి ఎఫ్డీసీ చైర్మన్ ఎందుకు పెట్టలే? ఎఫ్డీసీ కమిషనర్ ఎందుకు పెట్టలేదు?
okay
మీకు వాళ్ళకి గవర్నమెంట్ వచ్చి 8 నెలలు అవుతుంది కదా, మీది గవర్నమెంట్లో తప్పులు పెట్టుకొని మమ్మల్ని అడిగితే ఎలా చెప్పండి రేవంత్ రెడ్డి గారు?
okay
మీ దాకా ఉందో లేదో మీరు మమ్మల్ని రానివ్వట్లేదు కాబట్టి మేము మైక్ రూపంగా మీకు చెప్తున్నాం.
okay
ఇది కూడా మీరు ఎక్కడైనా చూస్తే మాకు ఎక్కడైనా ఇది ఉంటే ఇది రైటా కరెక్టా అనేది చూడండి. మేము 100% గద్దర్ అవార్డులు స్వాగతిస్తాం. కాకపోతే ఏ విధంగా విధి విధానం ఏ విధంగా ఉండాలో మీరు జాయింట్ కమిటీ మీటింగ్ పెట్టాలా. పెట్టాల్సిన బాధ్యత మీ ఆఫీసర్స్ది, పెట్టాల్సిన బాధ్యత మా ఛాంబర్ది, పెట్టాల్సిన బాధ్యత మా కౌన్సిల్ది. కౌన్సిల్ పట్టించుకోవట్లేదు, మీరు పట్టించుకోవట్లేదు. మైకులు మీకు సమయం వచ్చినప్పుడు మీరు మాట్లాడుతున్నారు. Is not correct అది.
okay okay
ఎందుకంటే ఇది ఒకటి మాత్రం మళ్ళీ చెప్పగలుగుతాను, రాహుల్ గాంధీ గారు కళ మీరంటే కూడా మాకు అభిమానమే, కానీ ఎక్కడో మీకు ఆఫీసర్స్ రాంగ్ ట్రాక్ పట్టిస్తున్నారు. మీకు అందరినీ కలుపుకొని వెళ్ళండి, అది మాత్రం మేము దయచేసి మేము చెప్తున్నాం. అంతకన్నా నేను మీకు మిమ్మల్ని నేను తప్పు పట్టట్లేదు.
okay.
అది
ఏపీ విషయానికి వస్తే ఏపీలో ల్యాండ్ ఆర్డర్ అనేది తప్పిందంటారా? ఎందుకనంటే వైసీపీ నాయకులు చెప్తున్నారు, జగన్మోహన్ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు ఏంటంటే 30 రోజుల్లో 32 హత్యలు అనేది నిజంగా జరిగిందా? ఏం చెప్తారు?
ఇది జగన్మోహన్ రెడ్డి గారు అసత్యాలండి. జగన్మోహన్ రెడ్డి గారు మనుషులే ఇంకా ఉన్నారు, ఎవరు ట్రాన్స్ఫర్లు కాలేదు, ఏమీ కాలేదు. పోలీసులు ఎవరు ట్రాన్స్ఫర్ కాలేదు. వాళ్ళే ఇష్టం వచ్చే టీడీపీని చితకబోతున్నారు, వాళ్ళే జనసేనలు పోతున్నారు.
ఓకే.
ఇంకా మొత్తం టోటల్గా చంద్రబాబు నాయుడు గారు మీరు శాంతం మీరు శాంతం అంటున్నారు, ఇలా కొడుతూనే ఉన్నారు, వీళ్ళు తీసుకెళ్ళి లోన్ వేసేస్తూనే ఉన్నారు. వైసీపీ వాళ్ళకి ఏం జరగలేదు. 36 హత్యలు ఎక్కడ జరిగా చెప్పండి? లూటీలు జరిగిపోయి, అవి జరిగిపోయి. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు తప్పు చేస్తే అరెస్ట్ చేయకూడదు, ఆయన పేరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు తప్పు చేస్తే అరెస్ట్ చేయకూడదు. అంటే వాళ్ళు ఎవరు ఏం తప్పులు చేసినా వాళ్ళు మొత్తం టోటల్ స్థలాలు కాజేసేసినా, దోచేసుకున్నా, దోపిడీలు చేసేసినా వాళ్ళని ఏం అనకూడదు. అంటే అదా మీ చట్టం, అదా మీ న్యాయం? మీరు ఒక సర్వే రాయి మీద మీ ఫోటో కావాలి, అవన్నీ ఇప్పుడు తీయాలంటే కోట్లు కోట్లు కావాలి, మీకు పాస్బుక్ మీద మీ ఫోటో కావాలి. మీరు చేసిన తప్పులకే చంద్రబాబు నాయుడు గారు తల పట్టుకొని ఆయనకు అర్థం కాని పరిస్థితుల్లో బుర్ర పిచ్చెక్కిపోతుంది ఆయనకి. ఏ సందు చూడు ఆయన ఫోటో వేసేసుకున్నాడు, ఏ ఈది చూడు ఫోటో వేసేసుకున్నాడు. ఇప్పుడు ఆ ఫోటో తీయాలా, ఆ సర్వే రాయిలు తీయాలా, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అంటే శాశ్వతంగా హిట్లర్ రాజ్యం అంటారు కదా, ఈ జీవితంలో నేనే శాశ్వతం, ఇంకొకరు రారు నాయకుడు అని చెప్పి ఆయన ఫోటోలు మొత్తం వేసేసుకున్నాడు. పాస్బుక్లో కూడా ఆయన ఫోటో వేసేసుకున్నాడు. ఇక లాండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటారా, పోలీసు వాళ్ళు అదుపు తప్పుతుంది, పోలీసు వాళ్ళు మనం అదుపు చేయాల్సిన బాధ్యత ఉంది. లోయర్ పోలీసులు ఎస్ఐలు సిఐలు ఓవర్ యాక్టింగ్ ఎక్కువైపోయాయి, వాళ్ళు కరెక్ట్గా లేకపోవడం వల్ల అమ్మాయిల మీద అగాత్యాలు జరుగుతున్నాయి, పోలీసు వాళ్ళు కరెక్ట్గా లేకపోవడం వల్ల జరుగుతున్నాయి అనేది వాస్తవం. కొన్ని కొన్ని ఏరియాలు అనకాపల్లి జిల్లాలో ఉంది. ఎస్, స్టేషన్ హౌస్ ఆఫీసర్లు ఇమ్మీడియట్లీ మార్చాల్సిందే. అనకాపల్లి జిల్లా మొత్తం టోటల్గా గాడి తప్పింది. అలాగే విశాఖపట్నం జిల్లాలో కూడా కొన్ని గాడి తప్పాయి. ఇది IPS officers and IAS officers కాదు, కిందన మొత్తం టోటల్ గ్రూప్ 1 పోస్టులు, స్టేషన్ హౌస్ ఆఫీసర్లు, సిఏలు, ఎస్ఏలు తప్పులు చేస్తే ఐపీఎస్లు ఏం చేస్తారు? కనుక వాళ్ళందరినీ ప్రక్షాళన చేయడానికి ఇంకా నెల పడుతుంది. ఈ నెల పట్టిన తర్వాత లాండ్ ఆర్డర్ అనేది ఇంకొక 2 months పడుతుంది. కానీ వెరీ సీరియస్లీ ఐపీఎస్ ఆఫీసర్ బాధ్యత ఉంటుంది. కనుక మనం ఆడవాళ్ళని మనం కాపాడాల్సిన బాధ్యత ఉంటుంది, వాళ్ళ మీద అఘాయిత్యాలు జరుగుతుంటే మనం పట్టుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. వాళ్ళకి ఏదో జరిగిన తర్వాత పట్టుకోవడం కాదు, జరగక ముందే మనం చూడాల్సిన బాధ్యత ఉంటుంది. ఈ మధ్యకాలంలో కొన్ని అయితే అఘాయిత్యాలు జరుగుతున్నాయి వాస్తవమే, దాన్ని మనం దారి తప్పింది కనుక ఆ దారి తప్పిందని కిడ్నాపులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇవన్నీ విశాఖపట్నంలో ఆ రేంజ్లో ఇంకా కడప నుంచి వస్తున్నాం, కడప నుంచి వస్తున్నాం అని కిడ్నాప్ చేస్తామని చాలామంది ల్యాండ్స్లో అక్కడ పాతుకుపోయారు. విజయసాయిరెడ్డి మనుషులు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇలాంటి వాళ్ళందరి మీద కూడా land grabbing act, PD act పెట్టి లోన్ వేసేసేయాలి. కిడ్నాప్ అంటే పీడీ యాక్ట్, కిడ్నాప్ అంటే పీడీ యాక్ట్ వేసేయాలి అంతలోనా. ఇలాంటి వాళ్ళకి అప్పుడు లాండ్ ఆర్డర్ అంటే ఏంటో తెలిసి వస్తుంది. కనుక అవన్నీ కూడా లోకేష్ గారు త్వరలోనే అన్నీ తెలుస్తారు, చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుస్తారు. కానీ లాండ్ ఆర్డర్ అనేది కొంచెం అదుపు తప్పింది మాత్రం వాస్తవం. అదుపు తప్పింది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల, చంద్రబాబు నాయుడు గారి వల్ల కాదు.
ఓకే.
కనుక దాన్ని కంట్రోల్లో పెట్టడానికి ఈ లోకల్ పోలీసులు ఇంకా వైసీపీకి సపోర్ట్ పరులు ఉన్నారు అన్నది మాత్రం వాస్తవం.